Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాటలాడకుడి. ఈరోజు నువ్వు ఎవరితోనైనా విరోధముగా మాట్లాడుతున్నావా? నీతో లేని వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తి దగ్గర చెడుగా చెబుతున్నావా? నేటి క్రైస్తవులలో చాలామంది తమ తోటి వారి మీద ఎల్లవేళలా ఏదో ఒకటి విరోధముగా మాట్లాడుతూ ఇంకా వారిని చులకనగా చూస్తూ ఉంటారు. కానీ అలా మాట్లాడకూడదని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తుంది. కనిపించని సహోదరుని నీవు ప్రేమించలేకపోతే కనిపించని దేవుని నీవు ఎలాగూ ప్రేమించగలుగుతావు? ఒక్కసారి ఆలోచించు. నీవు మాటి మాటికి నీ తోటి సహోదరి సహోదరులను నిందిస్తూ ఇంకా వారి దోషాలను ఎత్తిచూపే వ్యక్తిగానే ఉంటున్నావా? నీ కంటిలో దూలం ఉంచుకొని నీ సహోదరుని కంటిలో నలుసును నువ్వు విమర్శిస్తున్నావు. కాబట్టి ఇప్పటికైనా నీ పద్ధతిని, నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. ఇతరుల తప్పులు వెతకాలనే ఆలోచన ఇప్పటికైనా మార్చుకో. అప్పుడు నీ ప్రభువు దృష్టికి నీవు మంచివాడవుగా కనపడతావు. నీ సహోదరుని పట్ల వ్యతిరేకంగా ప్రవర్తించక అతనిని ప్రేమించడం మొదలుపెట్టు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక.